అస్సలాము అలైకుం. పవిత్ర రంజాన్ మాసంలో నాకు చాలా బాధ కలిగి మాట్లాడతాను. ఈ రోజున ఈ మాసంలో కూడా మొన్న మన ముస్లిం సోదరుణ్ణి, ఉపవాసాలు ఉన్నటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా గొడ్డలతో నరికి చంపినటువంటి నేపథ్యం ఇవాళ ముస్లిం సమాజం మొత్తానికి కూడా హృదయాన్ని కదిలించి వేసింది. ఈ రోజున 2019లో ఒక్కసారి ముఖ్యమంత్రి అని చెప్పినటువంటి జగన్ రెడ్డికి అన్ని వర్గాలతో పాటు ముస్లిం సమాజం కూడా అత్యధిక సంఖ్యలో ఓట్లేస్తే, ఈ రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు అండగా నిలబడి 151 సీట్లు ఇస్తే, ఈ రోజున నిర్దాక్షిణ్యంగా ముస్లింల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఈ రోజు మన బిడ్డల్ని 50 మందిని అతి కిరాతకంగా చంపినటువంటి ఈ ప్రభుత్వం నా ముస్లిములు అని ఏ రకంగా అంటాడు? ఇతను ముస్లిం పక్షపాతి కాదు, ముస్లింల ద్రోహి. ఈరోజు మన అబ్దుల్ సలాం ఏదైతే నంద్యాలలో జరిగినటువంటి ఘటన ఒక్కటి చాలు ఉదాహరణకి. 5 పూటలు నమాజ్ చేసుకునేటువంటి మనిషి, తనను ఆటో తోలుకునేటువంటి వ్యక్తి, తనను పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అవమానపరిచి, తన భార్యను తీసుకొచ్చి అవమానపరిచినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి ఒక మాట అన్నాడు, అయ్యా నేను నిజాయితీ పరుణ్ణి అని చెప్పటానికి నా ప్రాణాలు తీసుకుంటే మీరైనా నమ్ముతారా అని హృదయ విదారకమైనటువంటి వీడియో చేసినటువంటి నేపథ్యంలో ప్రపంచంలో ప్రతి వాడు కూడా కంటతడి పట్టినటువంటి పరిస్థితి. తను తన భార్య చచ్చిపోతే బిడ్డల అన్యాయమైపోతారేమోనని చెప్పి తనకున్నటువంటి ఇద్దరు బిడ్డలను రైల్వే పట్టాల మీద పడుకోబెట్టి, ఆ బిడ్డలకు కాళ్లకు తాళ్ళు కట్టి, ఆ బిడ్డలు మా మీద ట్రైన్ వెళ్తుంది, మా తర్వాత నా బిడ్డల మీద వెళ్తుంది అనేటువంటి ఆ వేదన, ఆ క్షణంలో వాళ్ళు పడినటువంటి బాధ. మన బిడ్డకు ముళ్ళు కుచ్చుకుంటేనే బాధపడతామే, మా బిడ్డల మీద రైలు వెళ్తున్నాయంటే ఆ ఇద్దరు బాధ వేదన ఎంత ఉంటుందో మనం బిడ్డలను కన్నాం, మనం ఆలోచించాలి. ఇటువంటి కిరాతకమైనటువంటి చర్యలకు పాటుపడుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ముస్లిం సమాజం మనం ఏ ఒక్కలం ఓటేసినా ఈ సమాజం మనల్ని క్షమించదు. కాబట్టి ఈ రోజున chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా 21 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి నేపథ్యంలో ఏనాడైనా ముస్లింల మీద దాడులు జరిగినాయా? ముస్లింలు ఈ రకమైనటువంటి ప్రయత్నం చేశారా? ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటాం మహాపాపమని ఖురాన్ చెబుతున్నప్పటికీ కూడా 5 పూటలు నమాజ్ చేసుకున్నటువంటి వ్యక్తి అది తెలిసి కూడా ఆత్మహత్య చేసుకున్నారంటే ఇంతకంటే దారుణమైనటువంటి ఘటనలు అనేకం ఉన్నాయి ఈ రాష్ట్రంలో. కాబట్టి నేను హృదయపూర్వకంగా అప్పీల్ చేస్తూ ఉన్నాను, మనం 100కి 100% తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలి. ఈ రాష్ట్రములో ముస్లింలను రక్షించగలిగే సత్తా ఒక్క నారా chandrababu Naidu గారికే ఉంది.